మీద పెట్టడంలోని పరమార్థమేమిటి? శటగోప్యమే వాడుకలో శటగోపనంగా మారింది. శటగోప్యం అనగా అత్యంత రహస్యం అని అర్థం. భక్తుడు దైవానికి విన్నవించే కోరికే శటగోప్యం. పూజారికి కూడా వినిపించనంతగా తలుచుకోవాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థప్రసాదాలను స్వీకరించిన అనంతరం తప్పకుండా శటగోప్యం స్వీకరించాలి. మానవుని అంతర్గత శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను ఇక నుంచి దరిచేరనివ్వను అని తలచి తీసుకోవటం మరొక అర్థంగా చెప్తారు. శటగోప్యంను రాగి, కంచు, వెండిలతో తయారు చేయిస్తారు. దీన్ని తలపై ఉంచినప్పుడు శరీరంలోని అత్య అధిక విద్యుత్ ఆదేశం విద్యుత్ ఆవేశం దాని సహజ ప్రక్రియ వలన బయటకి వెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. శటగోప్యం.